నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు కాకినాడ పోర్టు దోపిడీ, ఇది మన ప్రేక్షకులకి చాలా వివరాలు చాలా రోజుల నుంచి అందిస్తున్నాం. ఒక 4-5 రోజుల నుంచి మనం కొన్ని సినిమాల్లో చూసింటాం, దుబాయ్లో కానీ సింగపూర్లో కానీ పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో విలన్స్, విలన్ తాలూకా మనుషులు ఆ ఒక డెన్ వాళ్ళు అక్కడ కూర్చొని ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేద ప్రజల దగ్గర ఉన్న భూముల్ని కొట్టేయాలి, ఆ ఊరు ఊరు అక్కడ పెద్ద ఫ్యాక్టరీ పెట్టాలి, ఊరు ఊరు ఖాళీ చేయించాలంటే ఆ ఊర్లో మనం ఇలాంటి అరాచకాలు చేయాలి, చేసి వాళ్ళందరినీ తోలేయాలి అనే స్కెచ్ ఒక హోటల్లో జరుగుతూ ఉంటుంది అబ్రాడ్లో. ఇక్కడేమో ఆ ఊరికి అండగా బాలకృష్ణ గారు అండగా ఉన్నట్టు చూపించిన సినిమాలు మనం చాలా చూసాం. బాలయ్య బాబు గారు చివరి వరకు పోరాడి తన ప్రాణాలకు కూడా తెగించి ఆ రైతులకు అండగా నిలబడిన సినిమాలు. అటువంటి స్టోరీ ఈ కాకినాడ పోర్టు, ఈ దందా, ఇది చాలా భయంకరమైన దందా. వైఎస్ఆర్ హయాం నుంచే ఇది జరిగిందని చెప్పి టోటల్ ఒక క్లియర్ క్లారిటీ పిక్చర్ ఒకటి ప్రచారంలోకి వచ్చింది. అసలు ఈ పోర్టు దందా గురించి అసలు ఏం చెప్తారు?
1996లో కాకినాడ పోర్టు పీపీపీ మోడల్లో కట్టినటువంటి మొట్టమొదటి పోర్టు కాకినాడ పోర్టు.
ఓకే.
దాని తర్వాత ఆ పోర్టుకు అనుసంధానంగా కాకినాడ సెజ్ అని చెప్పేసి 2003లో అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు భూసేకరణ చేసి అభివృద్ధి చేయాలి, స్పెషల్ ఎకనామిక్ జోన్కు పోర్టుకు అనుసంధానంగా అని చెప్పేసి భూసేకరణ కొంత చేస్తే కొంతమంది రైతులు ఇవ్వకపోగా కొంత ఆవేదన వ్యక్తం చేశారు. ధర్నాలు, రాస్తారోకలు అవన్నీ జరిగాయి అప్పట్లో. తీరా 2005 అధికారంలోకి అంటే ఎవరు వచ్చారు సార్? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు.
వైఎస్ఆర్.
వచ్చిన తర్వాత ఏమైంది? ఈ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు ఈ కాకినాడ పోర్టు మరియు సెజ్ను కొట్టేయడానికి ఎప్పుడు మూలాలు పడ్డాయి? ఎప్పుడు మూలాలు పడ్డాయి? 2005 నుంచి మూలాలు పడ్డాయి. ఎలా అనేది ఒక్కసారి మన ప్రేక్షకులకు అర్థమయ్యే విధంగా చెప్దాం సార్. 2005లో 10,000 ఎకరాలకు గాను భూసేకరణ జరిగితే 8,000 ఎకరాలు అక్వైర్ చేశారు. మిగిలిన 2,000 ఎకరాలు రైతులు ఇవ్వడానికి ఒప్పుకోలేదు.
ఓకే.
అప్పుడు ఓఎన్జీసీని ముందు పెట్టి ఓఎన్జీసీని వెళ్ళగొట్టి, ఓఎన్జీసీని ఫస్ట్ ముందు పెట్టారు సార్ ఎక్వైర్ చేయడం కోసం.
ఎక్వైర్ చేయటం కోసం.
ఓఎన్జీసీని వెళ్ళగొట్టి సెజ్ను ప్రైవేటు పరం చేసింది వైఎస్ ప్రభుత్వమా కాదా? ఇది అబద్ధమైతే కాదు కదా సార్, ఆన్ రికార్డు ఉంటుంది.
ఎస్, అది కరెక్ట్, అది వార్త. అవును.
2005లో ఈ కాకినాడ సెజ్ అనేది ప్రైవేట్ పరం అయిపోయింది. అప్పటికి అనుమతులు ఇచ్చింది వైఎస్ గారి ప్రభుత్వము. మరి ఇప్పుడు చెప్పండి సార్, కర్మగాలి అంటే వాళ్ళ యొక్క అదృష్టం బాలేకనో మరి మరలా రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మరణించడం అందరికీ తెలిసిన విషయమే. అప్పటి నుంచి తర్వాత పరిణామాలు ఏ విధంగా మారాయి, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రావడము, 2011-12లో పార్టీ పెట్టడము, పాదయాత్ర చేయడము, రావడము. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా చేసిన పని ఇదేనేమో సార్.
ఎస్.
2020-21 అంటే కరోనా వచ్చి ఆపిందంతే వీళ్ళని, లేకపోతే ముందే స్టార్ట్ అయిపోయేది.
చేసేవాళ్ళు.
మరి 15 సంవత్సరాల కిందటే దీనికి బీజం పడింది. మరి దీనికి ఎస్బీఐ బ్యాంకు ఇప్పుడు సెజ్ ప్రైవేట్ పరం అయిపోయింది. వీళ్ళకి సంబంధించిన వాళ్ళకైతే భూములు రేట్లు ఇచ్చేసి, అంటే వైఎస్ఆర్సీపీకి పార్టీకి అనుకూలంగా ఉండేవాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు అయితే ఒక రేట్ ఇచ్చేసి భూములు తక్కువ ధరకే తీసేసుకోవడం జరిగింది.
తీసేసుకో. ఓకే.
ఇంకా రైతుల దగ్గర అయితే ఇంకా అసలు తక్కువ ధరకే లాగేసుకున్నారు. అది ఓకే, అది కూడా పక్కన పెట్టండి. మరి ఈ రకంగా చేసినటువంటి మరి ఇప్పుడు ఈ భూములన్నీ ఉన్నాయి, వేల ఎకరాల భూములు ఉన్నాయి. వీళ్ళు ఇప్పుడు లేపాక్షి నాలెడ్జ్ తరహా భూములు, మరి అదేవిధంగా రాయలసీమలో వివిధ ప్రాంతాల్లో ఏ రకంగా అయితే భూములు, బ్రాహ్మణి స్టీల్స్ అని చెప్పేసి జమ్మలమడుగు దగ్గర, మరి ఇప్పుడు ఈ భూములంతా వచ్చేసాయి.
సరస్వతి సిమెంట్స్ రీసెంట్గా బయటపడిన కుంభకోణం.
ఎస్ సార్, ఎగ్జాక్ట్గా ఇప్పుడు భూములు వచ్చాయి. భూములు వచ్చిన తర్వాత ఇంక నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు సార్ స్టెప్? బ్యాంకుకి వెళ్ళి భూములను చూపించి దాదాపు 3,000 కోట్ల రూపాయలు లోన్ అప్రూవల్ అయ్యింది.
ఓకే.
మరి ఎస్బీఐ బ్యాంకు చెందినటువంటి ఒకానొక అతన్ని తెచ్చి గవర్నమెంట్ అడ్వైజర్లో పెట్టుకోవడం జరిగింది.
బ్యాంకులో.
కథ అంతా ఒకవైపు ఏమో ప్రభుత్వ పరంగా అప్పులు, ఒక పరంగా అరబిందోకు 3,000 కోట్లు అప్పు అప్రూవల్ అయిపోయింది.
బ్యాంకు నుండి బ్యాంక్ అధికారిని అడ్డం పెట్టుకొని
మొత్తం సార్. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎట్లుంటుందంటే వీళ్ళు స్కెచ్ చేస్తే పుష్పరాజు కంటే ఘోరంగా ఉంటుంది. వీళ్ళు స్కెచ్ చేస్తే అసలు ఇంకా చట్టపరంగా ఎక్కడ ఏం చేయాలన్నా కూడా అన్నట్టు.
ఓకే. ఓకే.
ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాబట్టి పారదర్శకంగా పనిచేస్తుంది కాబట్టి ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే బయటికి తేవడం మొదలుపెట్టింది.
ఓకే.
నిన్నటి రోజున కూడా మనము కొన్ని దీని గురించి ఒక టాపిక్ మాట్లాడడం జరిగింది. ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు కాకినాడ పోర్టు మరియు సెజ్. నిన్న ఆనం వెంకటరమణారెడ్డి గారు కూడా ఒక మాట అంటున్నారు, చాలామంది ఒక పోర్టు అనుకుంటున్నారయ్యా, కళింగ పోర్టు కూడా ఒకటి ఉంది, కళింగ పోర్టు కూడా మొత్తం షేర్లు వచ్చేసినాయి. మొత్తం వీళ్ళు ఆల్మోస్ట్ ఆలు వైజాగ్ పోర్టు తర్వాత రాష్ట్రంలో ఏ పోర్టు అయినా పెద్దది ఉందంటే అది కాకినాడ పోర్టు. దాని మీద కళ్ళు పడ్డాయి. ఈ కాకినాడ పోర్టు వేదికగా దందాలు చేసుకున్నారు సార్.
రేషన్ బియ్యం దందా కానీ, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కానీ, గంజాయి కానీ,
ఒక్కటి కాదు సార్, డ్రగ్స్, గంజాయి, మద్యము, తర్వాత ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఇక్కడ నుంచి వెళ్ళేటివి, ఎర్రచందనం వెళ్ళొచ్చు.
ఎర్రచందనం
పోర్టే మంది అయినప్పుడు ఏం పంపిస్తే ఎవరు అడుగుతారు సార్?
ఎవరు అడుగుతారు? అవును.
కంపెనీ మందే, సీఈఓలు మనోళ్ళే, అధికారులు మనోళ్ళే, ఆ తర్వాత షేర్లు హోల్డర్లు వీళ్ళే, అన్ని మంది అయినప్పుడు ఎర్రచందనం పుష్ప 2 మూవీలో కూడా కంటైనర్లో ఎర్రచందనం అయితే బయటపడుతుంది కదా సార్ ఫస్ట్ హాఫ్ మూవీలో.
ఎస్ ఎస్ అవును.
మరి ఇప్పుడు ఎర్రచందనం అయితేనేమి, గంజాయి అయితేనేమి, మద్యం అయితేనేమి, తర్వాత డ్రగ్స్ అయితేనేమి, రేషన్ బియ్యం అయితేనేమి, మరి ఎన్ని సార్? ఒకటే రెండా?
మరి ఇప్పుడు చెప్పండి, దీనికి కథ కర్మక్రియ ఇప్పుడు మొదలవ్వలేదు. 15 సంవత్సరాల కిందటే, అంటే 2005లోనే బీజం పడింది.
ఓకే.
ఇప్పుడు దీన్ని అమలు చేయడం ఒక పద్ధతిగా, ఒక ప్లాన్డ్గా చేసుకోవడం జరిగింది. అది సార్.
నేను ముందు చెప్పిన విధంగా సినిమాలో పెద్ద విలను చిన్న విలను ఉంటారు కదా. ఈ పెద్ద విలను జగన్మోహన్ రెడ్డి, చిన్న విలను విక్రాంత్ రెడ్డి. ఈ విక్రాంత్ రెడ్డి మొత్తం కథ అంతా జగన్మోహన్ రెడ్డి వెనకుండి నడిపించాడు విక్రాంత్ రెడ్డి చేత. విక్రాంత్ రెడ్డి కూడా అందులో వాటాలు తినకుండా ఇంత రిస్క్ అయితే తీసుకోడు కదా. విక్రాంత్ రెడ్డి నిన్న కోర్టులో పిటిషన్ వేయటం జరిగింది. అదొకసారి వినిపిస్తా చూడండి.
కోర్టుపై సిఐడి కేసులో విక్రాంత్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. వాటాల బదలాయింపు వ్యవహారంలో తనకెలాంటి పాత్ర లేదని అందులో తెలిపారు. జగన్ రాజకీయ ప్రతిష్టను దిగజార్చేందుకు రాజకీయ ప్రయోజనాల కోసం తనపై ఫిర్యాదు చేశారని, కేసు కూడా పెట్టారని అంటున్నారు.
ఇప్పుడు చూడండి, జగన్ రాజకీయ ప్రతిష్ట దిగజార్చడం కోసం ఇదంతా చేశారని వీడు యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళాడు విక్రాంత్ రెడ్డి కోర్టులో, హైకోర్టుకి వెళ్ళాడు.
హైకోర్టుకి వెళ్ళాడు సార్.
సో అక్కడ ఇంకా ఏం చెప్పాడో చూడండి. ఈయన
6 ఏళ్ల తర్వాత ఎందుకు కేసు పెట్టారో కారణాలను ఎఫ్ఐఆర్ లో చేర్చలేదు అని, ఫిర్యాదులో kv rao చేసిన ఆరోపణలకు ఎలాంటి ప్రాథమిక ఆధారాలు లేవు అన్నారు విక్రాంత్ రెడ్డి. ప్రాథమిక విచారణ జరిపి ఫిర్యాదు వాస్తవికతను నిర్ధారించకుండానే సిఐడి పోలీసులు కేసు నమోదు చేశారు అని పిటిషన్లో పేర్కొన్నారు.
3.5-4 సంవత్సరాల తర్వాత కేసు ఇప్పుడు పెట్టడం ఏంటని ఒక పాయింట్గా అతను ఉటంకించాడు ఆ పిటిషన్లో, యాంటిసిపేటరీ బెయిల్ పిటిషన్లో. గత ప్రభుత్వంలో, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు బెదరగొట్టి కత్తులు తుపాకులు పెట్టి పోర్టు రాయించేసుకుని వాటాలన్నీ ఆయన ఎలా కంప్లైంట్ ఇస్తే ఎవరు తీసుకుంటారండి? జగన్మోహన్ రెడ్డికి కంప్లైంట్ చెప్తే జగన్మోహన్ రెడ్డి చెప్పాడంట, విక్రాంత్ రెడ్డి ఏం చెప్తే అది చేయి మూసుకొని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నాడంట. తాడేపల్లి కొంపలో వీళ్ళందరూ ముందు ఎలా కేసు పెడతారు, ఎవరు తీసుకుంటారు కేసు?
సార్, ఈనాడులో వచ్చిన కథనం ప్రకారము, ఈరోజు వచ్చిన ఏబిఎన్ కానీ మిగతా ఛానల్స్లో వచ్చినటువంటి కథనం ప్రకారము మనకు అర్థమైనది ఏంటంటే, ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారమే, ఆయన కోరిక మేరకే, ఆయన కోసమే విక్రాంత్ రెడ్డిని, అరవిందో శరత్ చంద్రారెడ్డిని ముందర పెట్టి ఆడించినటువంటి ఇది ఒక నాటకము. ఆయన తెర వెనుక నుండి ఇప్పుడు ఈ స్థాయిలో పోర్టులు, సెజ్జులు, పోర్టులు అరవిందో పరమైపోతున్నాయంటే పెద్ద తలకాయల యొక్క ఆదేశాలు లేకపోతే ఎలా జరుగుతాయి సార్?
అవును.
కోట్ల కోట్లు, అసలు ఒక బ్యాంకులు 3,000 కోట్లు కన్సార్టియం లోన్ ఎలా ఇస్తాయి సార్? 3,000 కోట్లు మరి ఎలా వచ్చింది అంటే ఒక పద్ధతిగా దాదాపు 3,600 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆస్తి కేవలం 500 కోట్లకు వశం చేసుకున్నారు అధికారాన్ని ఉపయోగించుకొనంటే బలవంతంగా.
ఆస్తి.
మరి ఎలా వచ్చింది సార్? ఇప్పుడు అక్కడే తెలుస్తుందా లేదా? పిన్ పాయింట్గా పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టినట్టు ఏ విధంగా అయితే ఉంటుంది ఇక్కడే తెలుస్తుంది సార్.
ఎస్.
3,600 కోట్ల రూపాయలు విలువైనటువంటి షేర్ వాటా ఎలా 500 కోట్లకు వీళ్ళు తీసుకున్నారంటే అక్కడే తెలిసిపోతుంది అధికార దుర్వినియోగం జరిగిందా లేదా అనేది అక్కడే తెలుస్తూ ఉంది.
జగన్ రాజకీయ ప్రతిష్టను దిగజార్చడం కోసం
ఇంకా ఇంకా దాన్ని మేము చెయ్యలేదు అది ఇదని చెప్పేసి అంటే
బొంకుతున్నారు. ఇంకా జగన్ రాజకీయ ప్రతిష్ట దిగజార్చడం కోసం చేశారు ఇదంతా అని చెప్పి
సార్ ఆయన ఏమంటున్నారు విక్రాంత్ రెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం ఏమని చెప్పారు సార్? హైదరాబాద్లో చర్చలు జరిగి, హైదరాబాద్లో ఒప్పందాలు జరిగి, హైదరాబాద్లో డీలింగ్ జరిగితే అమరావతిలో కేసు ఎలా పెడతారు అని అన్నాడు.
అవును, అదొక్కసారి వినిపిస్తా, దాని మీద కూడా మీ వివరణ కావాలి నాకు.
మరి అది ఎలా సార్?
షేర్ హోల్డింగ్ కంపెనీలన్నీ హైదరాబాద్ లోనే ఉన్నాయని, షేర్ల బదలాయింపు ప్రక్రియ మొత్తం అక్కడే జరిగిందన్నారు. కేసు నమోదు చేసేందుకు మంగళగిరి సిఐడి పోలీసులకు ఎలాంటి అధికార పరిధి లేదన్నారు. కేసు నమోదు వెనుక అధికార పార్టీ ప్రోద్బలం ఉందన్నారు విక్రాంత్ రెడ్డి.
కేసు నమోదు చేయడానికి అసలు సిఐడి పోలీసులు అమరావతి పోలీసులకి ఎటువంటి అధికారం లేదని వీడు చెప్తున్నాడు. ఏం చెప్తారు ఇప్పుడు దీని గురించి?
ఏం చెప్పేదేమో సార్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2014 నుంచి 2019 మధ్య కాలంలో ఏపీ పోలీసుల మీద నాకు నమ్మకం లేదు అన్నాడు. మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చాడు, నమ్మకం ఎలా కలిగిందో మనకు అర్థం కావట్లేదు. మరలా ఇప్పుడు ఏమంటున్నారు, ఏపీ పోలీసులకు అధికారం లేదు, అది లేదు ఇది లేదు అంటున్నారు. అంటే ఏంది సార్, ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో?
పోర్ట్ అసలు ఎక్కడుంది?
ఇప్పుడు కాకినాడ అదే సార్ నేను అంటుండే, అది హైదరాబాద్లో చర్చ జరిగితే ఏముంది, దుబాయ్లో చర్చ జరిగితే ఏముంది, ఇంకో చోట చర్చ జరిగి డీలింగ్ చేస్తే ఏముంది సార్?
హైదరాబాద్లో ఉందా?
జరిగిండేది ఎక్కడ? ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులు మీరు షేర్లు జరిగిండేది, ఏ ప్రాంతంలో ఉండేటివి మీరు చేసిండే, అంటే మామూలుగా లాగేసుకునేటివి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలోటివేగా, కాకినాడ ప్రాంతంలోటివేగా, కాకినాడ పోర్టు మరియు సెజ్జుగా రెండు.
కొట్టేశారు.
మరి ఇప్పుడు ఏపీ పోలీసులు స్పందించగా హైదరాబాద్ పోలీసులు ఎందుకు స్పందిస్తారు సార్? అంటే విచిత్రమైనటువంటి వింత వాదనలు, దాంట్లో ఈ డొల్ల వాదనలు తప్ప హైకోర్టు కూడా ఇది తీవ్రంగా పరిగణించింది కాబట్టే బెయిల్ కూడా రాకపోవచ్చు, తొందరలో కూడా అరెస్ట్ అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు సార్.
అసలు ఈ మొత్తం వ్యవహారం అంతా హైదరాబాద్లో విక్రాంత్ రెడ్డి ఇంట్లో జరిగిన తర్వాత మొత్తం అంతా డీల్ అంతా ఓకే చేసుకొని ఆయన బెదిరించి భయపెట్టి డీల్ అంతా ఓకే చేసుకొని తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళారంట అందరూ. మళ్ళీ ఈయన kv rao గారిని తీసుకొని అక్కడ జగన్మోహన్ రెడ్డికి ఈయన ముఖ్యమంత్రికి చెప్పుకోవటానికి నోరు విప్పారంట kv rao గారు, ఇలా నా దగ్గర బలవంతంగా షేర్లు లాగేసుకుంటున్నారండి అని. అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ విక్రాంత్ రెడ్డి ఏది చెప్తే అది చెయ్యి మూసుకో అని చెప్పి వార్నింగ్ ఇచ్చేప్పటికి ఈయన అవాక్ అయిపోయారంట. అంటే మొత్తం అసలు జగన్మోహన్ రెడ్డే చేయించుతున్నాడా ఇదంతా అనే అనుమానాన్ని ఆయన కంప్లైంట్లో పొందుపరిచారు.
ఇప్పుడు kv rao గారు సిఐడికి ఇచ్చినటువంటి కంప్లైంట్లు క్లియర్గా రాయడం జరిగింది. నాకు అర్థమైంది ఏంటంటే ఇది జగన్మోహన్ రెడ్డి కోసమే, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారమే జరుగుతుంది అంతా అని చెప్పేసి నాకు అర్థమైంది. నేను కూడా సైలెంట్ అయిపోయానని చెప్పేసి చెప్పడం జరిగింది క్లియర్గా సిఐడికి ఇచ్చిన కంప్లైంట్లో.
ఎస్.
మరి ఇప్పుడు ఆరోపణలు చేశారు, అవి అవాస్తవాలా లేదా అనేది ఏపీ సిఐడి తేలుస్తుంది. విజిలెన్స్ ఎంక్వైరీ ఏదన్నా ఉంటే విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారు. ఇక్కడ లేదంటే మీరు ట్రాన్స్పరెన్సీగా సిబిఐ కూడా అడగచ్చు.
మొత్తం ఈ వ్యవహారం అంతా నాదెండ్ల మనోహర్ గారు ఎప్పటి నుంచో కూపీ లాగుతున్నారు. ఇప్పుడు 1300 పేజీల డాక్యుమెంటు ఇప్పటికి తయారు చేశారంట.
Okay sir.
మొత్తం ఈ పోర్టులు దోపిడీలు, రేషన్ బియ్యం దోపిడీలు, వీటన్నిటి మీద ఇప్పటికి నివేదిక ప్రభుత్వానికి అందించారంట. 1300 పేజీల నివేదిక నాదెండ్ల మనోహర్ గారు. సో ఈ మొత్తం ఈ దోపిడీ దందాలో ఉన్న మెయిన్ విలన్ కానీ, తన నెక్స్ట్ విలన్స్ కానీ, అంటే జగన్మోహన్ రెడ్డి కానీ, విక్రాంత్ రెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ, విజయసాయి రెడ్డి అల్లుడు కానీ, yv subbareddy కొడుకు విక్రాంత్ రెడ్డితో సహా వీళ్ళందరూ జైలుకి వెళ్ళే పరిస్థితి ఈ వ్యవహారంలో కనిపిస్తుందండి. ఇంకా మరిన్ని వివరాలు రావాల్సి ఉంది, వచ్చినాక వాటి గురించి కూడా మాట్లాడదామండి.
ఓకే అండి, నమస్తే.
ఓకే అండి, thank you అండి.